చిన్న ప్రార్థన చేసుకొని దేవుని వాక్యంలోకి వెళ్ళిపోదాం. అపవాద ఆటంకాలని తొలగిస్తారని, అలాగే తండ్రి వినగలిగే ఆలోచనని గ్రహింపగలిగే మనస్సుని దయచేస్తారని, ప్రతి మాటను కూడా హృదయంలో భద్రపరుచుకునేవారుగా ఉండడానికి సహాయం చేసి నడిపిస్తారని మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను మా తండ్రి, ఆమేన్. కుడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలండి. నేను ఎప్పటి నుండో గత కొంతకాలంగా ఒక వీడియో రూపంలో చూపించాలని ఎప్పటి నుండో ఒక దగ్గర దగ్గరగా ఒక 20 రోజులు మట్టి అనుకుంటున్నాను. కానీ అది 1 by 1 1 by 1 వర్షాలు రావడం వల్ల అది పోస్ట్ పోన్ అవుతూ ఇక్కడ దాకా వచ్చింది. కానీ ఈరోజు అందరూ ఉన్నారనమాట. అది ఒక దేవుని కృపే అనుకుంటున్నాను నేను. వాస్తవంగా ఒక విషయాన్ని నేను అంటే చర్చిలో చెప్పాలన్నా బయట చెప్పాలన్నా ఒక విషయాన్ని కంప్లీట్గా చెబుదామని అనుకుంటున్నాను. అది సబ్జెక్ట్ అయినా అనుకోండి, లేకపోతే ఒక విధానంగా ఒక బోధ అయినా అనుకోండి, లేకపోతే దేవుడి గురించి మనిషికి ఏం తెలుసు అన్న దాంట్లో ఆ విషయాలైనా అనుకోండి. కానీ నేను చెప్పే సందర్భాలు ఈ విషయాలు మాత్రం దగ్గర దగ్గరగా ఒక నెల రోజులు చెప్పుకోవచ్చు. ఆ నెల రోజుల్లో నాకు ఎప్పుడు సమయం, నాకు టైం ఎప్పుడు ఇస్తారో దాన్ని బట్టి నేను ప్రిపేర్ అయ్యి ఆ వీడియో రూపంలోనే చెబుతాను. ఎప్పుడైనా ఈ మ్యాటర్ మాత్రం ఈ సబ్జెక్ట్నే చెబుతాను నేను అని నేను ఎప్పటి నుండో అనుకుంటున్నాను. ఈరోజు కుదిరితే ఒక 30 నిమిషాలు చెప్దామని, టైం కూడా చాలా తక్కువగా ఉంది సమయం, మరి ప్రభు బల్ల ఆరాధన కూడా ఉంది కాబట్టి మరి వీలైనంత త్వరలో ఈరోజు కొద్దిసేపు చెప్పి ముందుకు వెళ్ళిపోదాం. మనిషి ఈ సమాజంలో మనుషులు నానా రకాలుగా జీవిస్తూ ఉన్నారు. మనుషులు చాలా రకాలుగా జీవించి వాళ్ళ జీవితాన్ని, ఆ జీవన విధానాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉన్నారు. మనిషి చనిపోయిన తర్వాత అసలు ఏంటి, అసలు మనిషి చనిపోయిన తర్వాత మన జీవితం అనేది ఉందా?
అసలు చనిపోయిన తర్వాత మళ్ళీ బ్రతుకుందా? భూమి మీదే మన జీవితం ఎండింగ్ అయిపోతే అసలు ఏంటి అని చాలామంది చాలా డౌట్లతో ఉండిపోయారు. ఇప్పుడు నాకున్న డౌట్లు బోల్డన్ని ఉన్నాయి. క్రైస్తవులు కాని క్రైస్తవేతరులు కూడా బోల్డన్ని సందర్భాలు ఉన్నాయి. వాళ్ళవి కూడా లిస్టు రాసి నేను అక్కడ దగ్గర పెట్టుకున్నా. వాళ్ళు ఏమేమి చెబుతున్నారు, సమాజం బయట ఏం చెబుతున్నారు, వాళ్ళ సమస్యలు మీకు చెబుదామని. కానీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి మనం అడిగితే అసలు చనిపోయిన తర్వాత నువ్వు మళ్ళీ బతుకుతావా అని అడిగితే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెబుతున్నారు. ఒకడేమో నేను చనిపోయిన తర్వాత ఒక జీవిలో నా ఆత్మను పెట్టేస్తాడు దేవుడు అంటున్నాడు. రీసెంట్గా నేను ఒక TV9 NTVలో కూడా న్యూస్ చూశాను ఆల్రెడీ. దాన్ని కూడా రికార్డింగ్ చేస్తే ఇక్కడికి వచ్చాక డిలీట్ అయింది. అది కూడా చూపిద్దాం అనుకున్నా, అది డిలీట్ అయిపోయింది. కానీ అది కూడా దాంట్లో క్లియర్ కట్గా అందరి విషయాలు చెప్పాడు మొత్తం TV9లో. కానీ ఆ వీడియో కూడా చాలా బాగుంది నేను చూసినప్పుడు. అసలు దాంట్లో కూడా వాస్తవం అనేది చెప్పలేదు. కానీ పెద్ద పెద్ద అక్కడ ఉన్న వాళ్ళు ఏంటి, టీవీ దగ్గర ఉండి వాళ్ళు పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు ఇచ్చిన సందర్భాలని టీవీలో వాళ్ళు చెబుతూ ఉన్నారు. వాళ్ళైనా ఏమన్నా చెప్పారా అంటే ఏం చెప్పలేదు. వాళ్ళు కూడా ఇదిగో చనిపోయిన తర్వాత నా మనవడో లేకపోతే నా మనవరాలలో నేను వెళ్ళిపోతా అన్నట్టుగా చెప్పారు వాళ్ళు కూడా. అసలు వాస్తవంగా బైబిల్ చెప్పింది ఏంటి? ఒక మనిషి చనిపోయిన తర్వాత మళ్ళీ బ్రతుకుతాడా? వాస్తవంగా బైబిల్ చెప్పిందా? అసలు దేవుడు ఏమని చెబుతున్నాడు? ఒకసారి మనం బైబిల్లోకి వెళ్ళి ఒక రెఫరెన్స్ చూద్దాం. ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయము, ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయము 14వ వచనం ఒకసారి చూడండి. దాంట్లో దేవుడే చెబుతున్నాడు బయట సమాజం ఎలా అనుకుంటున్నారు.
ఏదో మనుషులు ఎరుగక యుందురు. దీనిని విస్తారముగా మాట్లాడు. మనుషులు చనిపోయిన తరువాత ఏమి జరుగునో ఒకరిని
చాలు చాలండి. ఇక్కడ ఏం చెబుతున్నాడు దేవుడు? కలగబోవునది ఏదో నరులకు మనుషులు ఎరగక ఉంటున్నారు. అంటే కలగబోయేది ఏంటిది?
ఆ చనిపోయేది ఏంటిది, ఆ కలగబోయేది ఏంటిది? దేవుడు చెబుతున్నాడు కలగబోయేది ఏంటిది అని క్వశ్చన్ వేస్తున్నాడు మనల్ని. అది బుద్ధిహీనుల్లో ఎరగట్లేదు అని చెబుతున్నాడు. వాళ్ళేంటో లిస్ట్ రాసుకున్నాను కాబట్టి వాళ్ళ గురించి చెబుతాను నేను కొద్దిగా. సమాజంలో అనుకుంటున్నారు కదా, వాళ్ళ గురించి చెబుదామని అనుకుంటున్నాను. కొంతమంది అనుకునే మాట ఏంటంటే, కొంతమందిని అడిగినప్పుడు చనిపోయిన తర్వాత నువ్వేమవుతావు అని అడిగితే, నేను అసలు మరలా బ్రతుకుందా అన్న ఆలోచనతో అనేది కొంతమంది ఉన్నారు. చనిపోయిన తర్వాత మరలా అనే బ్రతుకు అనేది ఉందా, ఈ జీవితం ఎంజాయ్ చేయాలి అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే కొంతమంది ప్రశ్నలు అడిగినప్పుడు వీళ్ళు చెప్పే సమాధానం, ఇంకొకళ్ళని అడిగితే వీళ్ళు ఏం చెబుతున్నారు, చనిపోయిన తర్వాత వేరే జీవిలోకి ప్రవేశిస్తాడు దేవుడు, ఏ పురుగులోనో ఏ జంతువులోనో ఏ కుక్కలోనో ఏ నక్కలోనో ఏ పక్షుల్లోనో వాటిలో పెట్టేస్తాడు అని ఎట్ట చెప్పేవాళ్ళు కొంతమంది. ఇంకొంతమంది ఎలా అంటున్నారంటే, చనిపోయిన తర్వాత వారు ఒక పురుషులు అంటే చనిపోయి వాళ్ళ ఆత్మ కూడా బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళ పిల్లలలో పుడతారేమో అనే ఆలోచనతో ఉన్నారు. అది మరో జన్మ. మనం 7 వింతలలో ఒక వింత చూస్తూ ఉన్నాం, అది ఈజిప్ట్లో పిరమిడ్స్ చూస్తూ ఉన్నాం. చూసారా మీరంతా? రియల్గా చూడలేదు, టీవీలో చూసాం. కానీ దాంట్లో 9 పిరమిడ్స్ ఉన్నాయి మొత్తం. అక్కడ పెద్ద రాజు ఆ కాలంలో చనిపోయిన తర్వాత నా శవాన్ని ఇట్టా చక్కగా పరిచేసి దాన్ని భద్రపరచాలి, నా బాడీ కూడా కుళ్ళిపోకూడదు అని ఇప్పుడు వరకు అలాగే ఉంది. అది వాళ్ళు ఏయో కెమికల్స్ వాడేసి మొత్తం చక్కగా ఒక మమ్మీల రూపంలో అట్లాగే పెట్టేసి ఉంచారు బాక్సుల్లో. అవి మ్యూజియంలో కూడా ఉంది, ఈజిప్ట్ మ్యూజియం. పిరమిడ్స్లో కూడా వాళ్ళ రాజులు పరిపాలించే వాళ్ళు పెట్టుకున్నారు. అంటే చనిపోయిన తర్వాత ఏదో ఒక దేవత తీసుకొచ్చి మమ్మల్ని ఇక్కడ పెట్టిద్దని. పిరమిడ్స్ మీరు అందరూ చూసే ఉంటారు, టీవీల్లోనో సినిమాల్లోనో చూపిస్తూ ఉంటారు కదా. కానీ మూడో చూపిస్తారు, ఆ మూడు ఈక్వల్గా ఉంటాయి, కానీ ఇంకా చిన్నవి కూడా ఉన్నాయి. మొత్తం 9 ఉన్నాయి. అవన్నీ కూడా లోపల భయంకరమైనటువంటి సమాధులు ఉన్నాయి. పెద్ద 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 రాళ్ళు, ఒక్కొక్క రాయ దగ్గర దగ్గరగా 5-6 టన్నులు బరువు ఉంటుంది.
అంత పెద్ద రాళ్ళు ఎలా కట్టారో అర్థం కావట్లా, విచిత్రం అంటున్నారు చాలామంది. అదొక గుంపు. అలాగే చనిపోయిన తర్వాత మనిషి గాలిలో కలిసిపోతున్నాడు. చనిపోయిన తర్వాత మనిషి ప్రాణం, మనిషి ఆత్మ గాలిలో కలిసిపోతుందని చెప్పేవాళ్ళు చాలామంది. కానీ ఇక్కడ వాస్తవంగా దేవుడు చెప్పేది ఏంటి చెప్పండి? ఇక్కడ దేవుడు కూడా అదే చెబుతున్నాడు కదా. చూడండి ఒకసారి ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయము 14వ వచనం ఒకసారి చూడండి. కలగబోనది ఏదో మనుషులు ఎరుగక యుండినను బుద్ధిహీనులు విస్తారముగా మాట్లాడుదురు.
విస్తారంగా మాట్లాడు.
వీటి గురించే మాట్లాడుతున్నారు ఇప్పుడు. అసలు ఏంటి చనిపోయిన తర్వాత మన బ్రతికి ఏంటి అని ఒక్కొక్కళ్ళు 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 నానా విధాలుగా మాట్లాడుతున్నారు. అసలు ఇది క్రైస్తవులలో కూడా చాలామంది ఇబ్బందికరం, క్రైస్తవులు కూడా తెలియట్లేదు చాలామందికి. వాస్తవంగా చెప్పాలంటే అసలు ఇది చాలా సిగ్గుచేటు నాకు చెప్పాలంటే. దేవుడు కూడా చెబుతున్నాడు, అసలు తెలుసుకోవాల్సిందే ఇది అంటున్నాడు. అసలు చనిపోయిన తర్వాత నీ చాప్టర్ క్లోజ్ అయిపోతుంది భూమి మీద, ఇంక నీకెందుకు బతుకు? అసలు నువ్వు చనిపోయిన తర్వాత ఆ బ్రతికినే నువ్వు కాపాడుకోవాలని చెబుతున్నాడు భూమి మీద. అసలు ఇదే ఫుల్ స్టాప్ అయిపోయి నీ అసలు ఈ భూమి మీద అటు తిరిగి ఇటు తిరిగి ఇది కాదు అది కాదు అని తిరుక్కుంటా ఇక ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటే ప్రయోజనం ఏముంది? ఇంకా ప్రయోజనం లేదు. 6వ అధ్యాయము ఇక్కడ చూడండి, ఇంకోటి సాట చెబుతున్నాడు. ప్రసంగి మంచి జ్ఞాని గనక ఇవన్నీ అప్పుడే ఆ కాలంలోనే కోట్ చేశాడు దేవుని ప్రేరణ ద్వారాగా. 6వ అధ్యాయం 12వ వచనం ఒకసారి చూద్దాం.
నీడవలెను మెరుపు వంటి క్రమముగా గడుచుకొని పోవు లేని వారికి క్షేమకరమైనదో తెలియదు. వాడు పోయిన తరువాత ఏమి సంభవించునో వారిలో ఎవరు చెప్పగలరు?
చాలు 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 అండి. ఇక్కడ చూడండి, నీడ వంటి జీవితం అని చెబుతున్నాడు. ఒక మనిషి జీవితం ఒక చిన్న నీడ వంటిది. వాడు పోయిన తర్వాత అసలు పోయే ముందు ఎవరు చెబుతున్నారు ఆ మనిషికి దేవుని మాటలు ఎవరు చెబుతున్నారు? ఇది వాస్తవం అయింది, ఇది రూటు, ఇది పరలోకం వెళ్ళే మార్గము, ఇది పాతాళం వెళ్ళే మార్గం అని ఎవరు చెబుతున్నారని చెబుతున్నాడు దేవుడు. ఇంకా ఇలాగే మునిగిపోయి ఉన్నారు సమాజం కూడా ఇప్పుడు కూడా చూసుకుంటే. ఇప్పుడు వాస్తవం అని చెప్పినా కానీ నమ్మట్లేదు చాలామంది. దాన్ని అసలు చూసావా నువ్వు, వెళ్ళొచ్చావా నువ్వు అని చెబుతున్నారు. ఇది వాస్తవం, దేవుడు చెప్పాడు, ఇది సత్యం, ఇది బైబిల్లో ఉంది, వ్రాయబడి ఉంది, ఇది వాస్తవం అని చెప్పినా కానీ చాలామంది అది నువ్వు మీరు రాసుకున్నది బైబిల్ అంటున్నారు.
చాలామంది చాలా భయంకరంగా జీవిస్తూ ఉన్నారు. ఇది చాలా చాలా భయంకరమైనటువంటి ప్రతిచర్య. ఒక మనిషి జీవితాంతం 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు కూడా దేవునికి దూరంగా బ్రతికి చనిపోయే స్టేజ్లో కూడా దేవుణ్ణి తెలుసుకోకుండా చనిపోతే చాలా భయంకరమని దేవుడు చెబుతున్నాడు. చాలా భయంకరం అంటున్నాడు. మరి ఎవరు తెలియపరుస్తారు? ఇక్కడ దేవుడు క్వశ్చన్లు వేస్తున్నాడు. ఎవరు చెప్పేది సమాజానికి? ఎవరు తెలుపుతారు వారికి ఈ మాటలు? ఇదిగో ఇది వాస్తవమైనది, ఇది అవాస్తవమైనది, ఇదిగో సత్య మార్గము, ఇదిగో నరక మార్గము, ఇదిగో పరలోక మార్గము, ఇదిగో పాతాళ మార్గం అని ఎవరు చెబుతున్నారు అని దేవుడే అడుగుతున్నాడు. కానీ ఎలాగే ఉంటే మనం ఒక్కసారి ఆలోచించాలి. సాతాను కూడా చాలా చాలా ఈ చనిపోయే స్టేజ్లోనే, ఈ చావులోనే పట్టుకుంటుంది మనుషుల్ని. ఎలా అంటే చిన్నప్పుడు నుండి వాడు అది కూడా పెంచుతూ ఉంటుంది. తల్లిదండ్రులు ఎలాగైతే పెంచుతారో అది కూడా పెంచిద్ది వాడు భక్తి శ్రద్ధలతో పెంచి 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 చావు దగ్గరికి వచ్చేవాడికి మారాడు అనుకో, అమ్మ చిన్నప్పటి నుండి పెంచాను ఒక్క దెబ్బకు మారిపోయాడు, బాప్తీసం తీసుకున్నాడు అనుకుంటుంది. అలాగే అలాగే చావు దాకా వెళ్ళిపోయాడు అనుకో, తెలియకుండా యేసుక్రీస్తుని నమ్మకుండా చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఒక వికెట్ మన ఖాతాలో పడిపోయింది అంటుంది, ఒక టికెట్ నా ఖాతాలోకి వచ్చేసింది అంటుంది దయ్యం. కానీ ఎంతమంది దీన్ని నమ్ముతున్నారో నాకైతే తెలియదు, కానీ ఇది ప్రతిరోజు జరుగుతుంది, ప్రతి క్షణము జరుగుతుంది ఇది. ఎంతమంది పాతాళానికి వెళ్ళిపోతున్నారు ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే, ఎంతమంది నరకానికి వెళ్ళే రూట్కి వెళ్ళిపోతున్నారో తెలియదు. అందుకే క్రొత్త నిబంధనలో ఒక పరిసయ్యుడు వచ్చి యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తాడు. వచ్చి నిత్య జీవానికి వెళ్ళాలంటే నేనేం చేయాలయ్యా అని అడుగుతాడు. అంటే ఆయన ధర్మశాస్త్రాన్ని చిన్నప్పటి నుండి చదువుతున్నాడు, అవన్నీ ధర్మశాస్త్రంలో ఉన్నాయన్నీ ఫాలో అవుతున్నాడు. ఇవన్నీ చేస్తూ పరలోక మార్గానికి వెళ్ళాలంటే నేనేం చేయాలని అడుగుతున్నాడు. ఒకసారి ఆ సందర్భాన్ని కూడా చూద్దాం. మత్తయి సువార్త 16వ అధ్యాయం 19వ అధ్యాయం, మత్తయి సువార్త 19:16 నుండి ఒకసారి చూద్దాం.
మీతో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్యజీవము పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలెనని ఆయనను అడిగెను. అందుకాయన, మంచి కార్యమును గూర్చి నన్నెందుకు అడుగుచున్నావు? మంచివాడు ఒక్కడే. నీవు జీవములో ప్రవేశింప ఎడల ఆజ్ఞలను గైకొనమని చెప్పెను. అతడు ఏ ఆజ్ఞలని ఆయనను అడుగగా యేసు నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను అని చెప్పాను. అందుకు ఆ యవనకుడు, ఇవన్నీ అనుసరించుతూనే ఉన్నాను, ఇకను నాకు కొదువ ఏమని ఆయనను అడిగెను. అందుకు యేసు, నీవు పరిపూర్ణుడవగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని
చాలు చాలమ్మా. ఇక్కడ యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చాడు. ఏం చేయాలి? ఒక సత్య మార్గంలోనికి నేను వెళ్ళాలి. ఆల్రెడీ యేసుక్రీస్తు వారు నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవము అని చెప్పాడు. నా ద్వారానే తప్ప పరలోకం ఎవరు రారు అని చెప్పేశాడు ఆల్రెడీ. ఇక్కడ ఒక వ్యక్తి ధర్మశాస్త్రం తెలిసిన పండితుడు వచ్చాడు. యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి, మరి నిత్య జీవానికి వెళ్ళాలంటే నేనేం పని చేయాలి? అసలు నేనేం కార్యం చేయాలి? అసలు దానికి ఏమన్నా పాసిబిలిటీ ఉందా? ఆ సత్య మార్గంలోనికి వెళ్ళడానికి ఏమన్నా ఉందా అని అడుగుతున్నాడు. అసలు యేసుక్రీస్తు వారు ధర్మశాస్త్రంలో ఉన్న విషయాలే చెప్పుకొచ్చాడు, ఆయనకు తెలిసినవే చెప్పుకొచ్చాడు. చెప్పి చెప్పి చివరికి వచ్చిన తర్వాత ధనం గురించి ఎత్తాడు. ఇదిగో నువ్వు బాగా డబ్బున్న వ్యక్తివి, నీ ధనమంతా పేదలకు పంచిపెడితే పరలోకములో నువ్వు ధనం సంపాదించుకుంటావు, అప్పుడు నన్ను వచ్చి వెంబడించు అని చెబుతూ ఉన్నాడు. ఆ ఒక్క సందర్భంలోనే చూడండి, అపవాది చాలా ప్లానింగ్ అనమాట. ఆ ధనం విషయంలోనే వెనక్కి వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. ఆ పరలోకాన్ని పోగొట్టుకున్నాడు అనవసరంగా. ఇటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు సమాజంలో? చాలామంది ఉన్నారు. యేసుప్రభు దగ్గరికి వస్తారు, వచ్చేసి ఏదో ఒక సమస్య వస్తుంది, ఇబ్బంది వస్తుంది, అన్నీ రక్షణ పొందుతారు, అన్నీ చేస్తారు. ఇవన్నీ చేసిన తర్వాత ఇదొక సమస్య నన్ను వెంటాడుతుంది, నేను ఎలా అయితే చాలా కష్టం, నేను ఎలా అయితే భక్తిలో ఉండలేకపోతున్నా అని చెబుతూ ఉంటారు. కానీ అపవాది ఏదైతే వాడికి శోధనలో పెట్టి ఉంచిద్దో అదే తీసుకొచ్చి మళ్ళీ పెడతా ఉంటుంది వెనకమాల. ఆ పెట్టి పెట్టి అవన్నీ భక్తిలో నుండి దిగజారిపోయేటట్టుగా చేస్తూ ఉంటుంది. ఇది చాలామంది గ్రహించలేకపోతూ ఉన్నారు. అలాగే ధర్మశాస్త్రం తెలిసిన పండితులు, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, వీళ్ళందరూ కూడా ధర్మశాస్త్రంలోనే పట్టున్న వ్యక్తులు. మరి వాళ్ళకి తెలీదా పరలోక రాజ్యం గురించి? వాళ్ళకి తెలుసు.
ఇక్కడ యోహాను గారు బాప్తీసం ఇచ్చే, యోహాను గారు బాప్తీసం ఇచ్చే సందర్భంలో పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, వచ్చి బాప్తీసం పొందడి అని చెప్పిన వెంటనే మొత్తం తండోపతండాలుగా వచ్చేస్తా ఉన్నారు బాప్తీసం తీసుకోవటానికి. పెద్ద పెద్ద ప్రధాన పీఠాధిపతులు కూడా వచ్చి బాప్తీసం తీసుకుంటున్నారు. ఎందుకు తీసుకుంటున్నారు అయ్యా అంటే తెలియదు, తీసుకుంటే పరలోకం వెళ్తామన్న ఆశ, ఒకవేళ పరలోకం వెళ్తే వెళ్తామేమో అన్న ఆశతో ఉన్నారు. ఈరోజు కూడా అలాగే ఉన్నారు. చాలామంది బాప్తీసం తీసుకోమనగానే తీసేసుకుంటున్నారు సడన్గా. తీసుకున్నాక సమస్యలు రాంగా, ఇబ్బందులు రాంగా అవన్నీ ఎటు వెళ్ళిపోతుంది అర్థం కావట్లే. ఇంకా భక్తి లేదు, ఏమీ లేదు, ఇంకేమీ లేదు. ఇంకా నేను రీసెంట్గా బోల్డ్ మందిని చూసా నా కళ్ళతో. ఫస్ట్లో చక్కగా దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకున్నారు, నెల రోజులు చేసుకున్నారు, 2 నెలలు చేసుకున్నారు, 3 నెలలు కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు. తర్వాత బాప్తీసం ఎప్పుడైతే తీసుకున్నారో సినిమా పాటలు పెట్టుకొని చక్కగా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడైతే నేను చాలామందిని చూశాను అలాగా, వాళ్ళ ఇష్టానురాజంగా వాళ్ళ ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నారు. కానీ అపవాది ఎక్కడైతే మనిషిని అనగదొక్కుతూ ఉందో ఈ యొక్క సమస్యల మీదే అనగదొక్కుతూ ఉంది. ఇదిగో పరలోకానికి వెళ్లకుండా ఆపేస్తుంది. దేవుడు కలగజేసిన ఆ పట్టణాన్ని, దేవుడు ఉండే లోకం మనందరి కోసం చేశాడు, అపవాది కోసం కాదు. ఆల్రెడీ దానికోసం నరకాన్ని ఫిక్స్ చేసి ఉంచాడు. యేసుక్రీస్తు రెండో రాకడలో అది బట్టబయలు అయిపోయింది. మరి ఈరోజు ఈ లోపల ఎంతమంది వెళ్ళిపోతున్నారో అర్థం కావట్లేదు, ఎంతమంది భక్తిని కాపాడుకుంటున్నారో అర్థం కావట్లేదు. మరి ఎంతమందిని భక్తిని కాపాడుకొని అంతము వరకు గట్టిగా పట్టుకుంటున్నారో, సమాజం ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి. మరణం అనేది దగ్గరికి వచ్చిన తర్వాత ఆ పరిస్థితుల్లో చాలా చాలా మనం కఠోరంగా చాలా స్టాండర్డ్గా ఉండాలి. మన మరణం కూడా ఒక వారం ముందు చచ్చిపోతాం అనగానే మనకు చూపించిద్ది, ఇదిగో దేవుడు పలానా టైంలో మనల్ని తీసేసుకుంటాడని ఒక చిరునామా నామాలాగా ఒక కళ రూపంలోనైనా చూపించవచ్చు. అది అంతెందుకు, ఇప్పుడు మన కుటుంబాలలో కానీ బయట వాళ్ళలో కానీ మన ఊరిలో కానీ ఎవరైనా చనిపోతే కళ్ళ రూపంలో అలా రావట్లేదా? వస్తుంది, చాలామందికి వస్తూ ఉంటుంది. ఇది శోధన వచ్చిద్ది, ఈ సమస్యలు వస్తూ ఉంటాయి, ఈ ఇబ్బందులు వస్తూ ఉంటాయి అని దేవుడు ముందుగానే బయలుపరుస్తూ ఉంటాడు.
కానీ ఒక మనిషి చనిపోయిన తర్వాత మన చిన్న జీవితం ఇది, చాలా చాలా చిన్న జీవితం, చాలా అంటే ఒక నీటి బుడగ లాంటిదని చెప్పాడు బైబిల్లో. ఒక నీటి ఆవిరి అన్నాడు. ఆ చిన్న జీవితాన్ని, ఈ చిన్న వయసుని కాపాడుకుంటే చాలా ధన్యులు అంటున్నాడు దేవుడు. చాలా చాలా ధన్యులు. ఎందుకంటే అక్కడ చెప్పుకోలేనటువంటి సంతోషం. అసలు ఈ లోకంలో ఉన్న ఇబ్బందులు, ఇరుకులు, ఎక్కట్లు ఎలా ఉంటున్నాం, కానీ ఆ పరలోకం వెళ్ళిన తర్వాత అసలు ఇవేమీ ఉండవు మనకి. చాలా సంతోషంగా ఉంటాం. అసలు ఏ ఇబ్బందులు ఉండవు, ఏ కొదువు అనేది ఉండదు. అంత పెద్ద లోకం కోసం, అంత పెద్ద లోకాన్ని మనమే కన్నులార కాళ్ళతో తన్నేసుకుంటున్నామేమో అనిపించింది ఒక్కోసారి. మనిషి చూడండి, మరణం దగ్గరే డిసైడ్ అయ్యింది ఇదంతా. మనిషి చనిపోయిన తర్వాతే ఆ ఆత్మ ఎక్కడికి వెళ్తుందో తెలియనటువంటి చాలామంది మూర్ఖులు లాంటి వాళ్ళు చెబుతూ ఉన్నారు. దేవుడు బైబిల్ గట్టిగా బలం గుద్ది చెబుతుంది. ఒకసారి మనం చూద్దాం చూడండి. యోబు గ్రంథము 7వ అధ్యాయము. దేవుడు చెబుతున్న మాట బయట సమాజం చెప్పే మాటలు కాదు, బైబిల్లో ఉన్న దేవుడు చెబుతున్న మాట చూద్దాం. 7వ అధ్యాయం 9వ వచనం ఒకసారి చూద్దాం చూడండి.
మేఘము విడిపోయి అదృశ్యమగినట్లు పాతాళమునకు దిగిపోయిన వాడు మరి ఎప్పుడునూ రాడు. అతడు ఇక ఎన్నడూనూ తన ఇంటికి రాడు. తన స్థలమునకు తన ఇల్లు ఎరగదు.
ఎరగదు అని చెబుతున్నాడు దేవుడు. మేఘం ఒక్కసారి ఇడిపోతుంది. ఒక్కసారి మన ఆత్మ బయటకు వచ్చిన తర్వాత అది ఈ భూమి మీద ఉండలేదు. ఈ భూమి మీద భూతాలలో, దయ్యాలలో, అటు ఇటు తిరగతాలకు కుదరదు. ఇంకా వేరే జీవిలో దూరటం అలాంటిది ఏమి ఉండదు. ఇంకా కుక్కలోనో నక్కల్లో తిరగటానికి ఉండదు ఇంకా ఛాన్స్. దానికి నివాస స్థలం ఏంటయ్యా అంటే ఒకటి పరలోకం కానీ, ఇంకోటి పాతాళంలో నరకమైనా కానీ. ఈ రెండు సాట్లు మాత్రమే ఉంటుంది ఆత్మ. వేరే చాట ఎక్కడ కూడా ఉండదు, ఎక్కడ కూడా ఉండదు. ఏ సైంటిస్ట్ అయినా వాళ్ళు ఏం చెప్పలేరు. ఈ బైబిల్ మాత్రమే చెప్పింది ఇది సత్యం. ఇప్పుడు వరకు చనిపోయిన వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉండిపోయారు. ఇదేంటంటే తెలివిగా అపవాది వేసే పన్నాగాలు ఇవన్నీ, తెలివిగా వాడు వేసే ప్లానింగ్ ఇదంతా. మనుషుల్ని ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా ఆడు మైండ్ని డివైడ్ చేసేసి అసలు చనిపోయిన తర్వాత ఇదిగో మళ్ళీ నీ మనవాళ్ళలో పుడుతున్నావు నువ్వు అని చెబుతున్నాడు. చనిపోయిన తర్వాత నీ మనవరాళ్ళలో నువ్వు పుడుతున్నావు అని ఆశ చూపిస్తూ ఉన్నాడు. చాలా చాలా సినిమాల్లో కూడా చూడండి, చనిపోయిన తర్వాత దయ్యాలయ్యి చక్కగా యాక్టింగ్ చేస్తూ చాలా చూపిస్తూ ఉంటారు.
ఎన్ని భయంకరమైనటువంటి అవన్నీ చూసి ఇదేనేమో అని సమాజం నమ్ముతుంది. ఇప్పుడు చనిపోయిన తర్వాత ఎలాగే ఉంటారా? చనిపోయిన తర్వాత మళ్ళీ అసలు దాని ప్లేస్ ఉండే ప్లేస్ ఏంటి అని తెలుసుకోకుండానే చనిపోయినటువంటి వ్యక్తులు కూడా అలాగే ఉండిపోయారు. అందుకే దేవుడు చెబుతున్నాడు, వారికి ఎవరు చెబుతారు, వాళ్ళకి చెప్పేవాళ్ళు ఎవరు అని చెబుతున్నాడు. క్రైస్తవులమైన మనమే వాళ్ళకి వెళ్ళి చెప్పాలి.